Strawberry బనానాతో milk shake చేస్తున్నానండి. Strawberries మా చెట్టువే, కానీ బనానా బయట కొనుక్కొచ్చానండి. <laughs> ఓకే, సో ఇప్పుడు ఆ రెండు యూస్ చేసి నేను milk shake చేస్తున్నాను. ఎలాగో చూద్దాం రండి.
ఇదిగోండి, ఒక ఫుల్ రైప్డ్ బనానా కూడా తీసుకుంటున్నానండి స్ట్రాబెర్రీస్తో పాటు. ఓకేనా? ఇదిగోండి, కట్ చేసుకున్న Strawberries బనానా నేను ఇప్పుడు మిక్సీ జార్లో వేసేస్తున్నానండి. అండ్ దీంట్లోకి కొంచెం షుగర్ అండి, కొంచెమే వేసుకోండి, ఎందుకంటే మనకి బనానా అవి స్వీట్గా ఉంటాయి కదా Strawberries. అండ్ కొన్ని ఆల్మండ్స్ వేస్తున్నానండి, కొంచెంగా మిల్క్ వేస్తున్నానండి, అండ్ కొన్ని ఐస్ క్యూబ్స్. ఇప్పుడు ఇదంతా మిక్సీకి వేసుకుందామండి. ఓకే, మిక్సీకి వేసి తీసుకొస్తాను. ఇదిగోండి, అంతా ఇట్లుడు మిక్సీకి వేసేసాను. ఇప్పుడు దీన్ని సర్వింగ్ కప్స్కి వేసుకుంటున్నానండి. వేసుకొని ఇదిగోండి, రెండు కప్స్ తీసుకొని మనం మిక్సీకి వేసుకున్న ఈ స్ట్రాబెర్రీ బనానా జ్యూస్ అంతా దీనికి వేసేసుకుందామండి గ్లాసులకి.
దానిపైన ముందుగానే నానపెట్టుకున్న చియా సీడ్స్ వేసుకుందామండి. ఓకే,
వేసుకొని మళ్ళీ పైన ఇట్లాగా మనకి ఆల్మండ్స్ ముక్కలు
చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆల్మండ్లు ముక్కలు వేసుకుందాం. ఓకే,
అంతే, strawberry banana milk shake ready అండి. పిల్లలకి ఇస్తే చాలా ఆనందంగా తాగేస్తారు. పొద్దున పూట అయితే ఇంకా వాళ్ళ కడుపు నిండుగా ఉంటుంది, ఆరోగ్యం కూడానండి. స్ట్రాబెర్రీ అండ్ బనానా రెండు హెల్దీయే కదండి. సో వాళ్ళు ఇట్లా ఒక గ్లాస్ నిండా ఇచ్చేసామంటే మీరు బ్రేక్ఫాస్ట్ పెట్టకపోయినా పర్వాలేదన్నమాట. ఆల్మండ్స్ కూడా ఉన్నాయి, చియా సీడ్స్ ఇంకా హెల్దీ అవైతే. సో పిల్లలకి కూడా ఇవ్వండి స్కూల్కి వెళ్ళేటప్పుడు, ఎండాకాలంలో కూడా చల్లగా ఉంటుంది. ఓకేనా అండి? Thank you, thanks for watching.